పహల్గామ్ దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు విపరీతంగా కొనసాగాయి. ఈ ఉద్రిక్తతల వేళ ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆపరేషన్ సింధూర్కి వ్యతిరేకంగా తుర్కీ పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. పహల్గామ్ దాడి జరిగిన తర్వాత కనీసం సానుభూతి తెలపలేదు. సానుభూతి తెలపకపోగా పాకిస్తాన్కి సహాయం చేసింది. భారతదేశ సర్వనాశనం అయిపోవాలనే విధంగా అనేక డ్రోన్లు సహాయం చేసింది, అనేక ఆయుధ సంపత్తి సహాయం చేసింది, డబ్బుల పరంగా సహాయం చేసే ఉంటుంది. ఇలాంటి సమయంలో అంటే అంతకంటే ముందు మనం భారతదేశం తరపున ఎంత సహాయం చేశామో తుర్కీ అవన్నీ మర్చిపోయింది. మర్చిపోవడమే కాకుండా సహాయం చేసినటువంటి మనల్నే కాటు వేయాలని చూసింది. ఇలాంటి దేశానికి బుద్ధి చెప్పడానికి భారతదేశం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంది. భారత్ తుర్కీ సంబంధాలు దెబ్బతిన్నాయి. ప్రజలు కూడా స్వచ్ఛందంగా బాయ్కాట్ తుర్కీ అంటూ అనేక విధాలుగా బాయ్కాట్ అయితే చేశారు తుర్కీకి. టర్కీకి సంబంధించినటువంటి ఏ వస్తువు కూడా కొనొద్దన్నారు. టూరిస్టులు కూడా అక్కడికి వెళ్లకుండా దాదాపు 50 నుంచి 60% మంది బయట వేరే దేశాలకైతే వెళ్తున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి కుహనా మేధావులు, ఈ దేశంలో పుట్టు పెరిగి విదేశీ భక్తులు మాత్రమే తుర్కీనైతే ఆదరిస్తున్నారు. ఇలాంటి సమయంలో ఇంత జరిగినా కూడా పాకిస్తాన్ ప్రధాని షాబాజు అలాగే తుర్కియా ప్రధాని ఎర్డగాను ఇద్దరూ కలిసి ఆదివారం రాత్రి భేటీ అయ్యారు. భేటీ అయ్యి ఇద్దరూ కూడా భవిష్యత్తులో రాబోయే వ్యాపార వాణిజ్యాల గురించి, ఇక నెక్స్ట్ మనం ఏం తీసుకోవాలి, ఎలా చేయాలి, భారతదేశం ఇంత చేసినా కూడా ఎర్డగానికైతే బుద్ధి రాలేదు, వాడికి ఎప్పుడే బుద్ధి రాదు. లోపల ప్రజలు చాలామంది తిడుతున్నా కూడా ఇప్పుడు భారతదేశం కాళ్ళు పట్టుకున్నా, భారతదేశంతో లాలూచి పడినా మళ్ళీ ప్రపంచ దేశాల్లో పరువు పోద్ది. ముఖ్యంగా ఇస్లాం స్టేట్స్లో తన పరువు పోతుంది, భారతదేశం యొక్క ఇది ఎక్కువ అవుతుంది, వాల్యూ పెరిగిపోతుంది. కాబట్టి ఇలాంటి సమయంలో భారతదేశాన్ని ఏ పరిస్థితుల్లో కూడా శరణు వేడకుండా మళ్ళీ పాకిస్తాన్తోనే చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతానన్న విధంగా ఎర్డగానైతే ప్రవర్తించాడు. రాత్రి ఆదివారంతో అంతా తెలిసిపోయింది. అయితే వీడికి మనం ఇచ్చిన స్ట్రోక్ సరిపోలేదు. అంటే వ్యాపారం జరుగుతుంది ఇంకా భారత్లో, వాడికి సంబంధించినటువంటి వ్యాపారం అయితే మనం అనుకున్నంత దీనిగా ఆగలేదు. అంటే కొంతమంది మాత్రమే బాయ్కట్ చేశారు, కానీ ఇంకా చాలామంది ఈ విషయాల్లో బాయ్కట్ ఇంకా చేయలేదు. వాడికి సరైనటువంటి దెబ్బ అయితే తగలలేదు. మరొక్కసారి భారతీయులందరూ కూడా ఆలోచించండి. ముఖ్యంగా మన తెలుగువారైతే ఖచ్చితంగా తుర్కియా ఏ బట్టలు కొనకండి, తుర్కియాకి సంబంధించినటువంటి వస్తువులు కొనకండి. టూరిస్ట్ ప్లేస్ దాన్ని కాకుండా వేరే వేరే మన చుట్టుపక్కల చాలా చిన్న దేశాలు ఉన్నాయి, అందమైన దేశాలు ఉన్నాయి, థాయిలాండ్ లాంటివి, శ్రీలంక లాంటివి, ఇలాంటి దేశాలు వెళ్ళి మీరైతే మంచిగా ఎంజాయ్ చేయండి. కానీ ఇలాంటి దేశాలు అయితే తుర్కియా మాత్రం సందర్శించకుండా ప్రయత్నాలు చేయండి.